Hello, welcome back to my channel. ఈరోజు వీడియోలో tasty and healthy cake recipe చూపిస్తున్నాను. మీరు కూడా ఈ రెసిపీ ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. బర్త్డే అయినా లేదా ఏ స్పెషల్ అకేషన్ అయినా మనం ఇంట్లోనే ఇలా హెల్తీగా కేక్ చేసుకోవచ్చు. లుక్ కూడా సూపర్ ఉంది కదా, బేకరీ స్టైల్ టేస్ట్ కూడా ఉంది. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. Let's get into the recipe. Cake చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ని ఫైన్గా చాప్ చేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. నేనైతే ఆల్మండ్స్, వాల్నట్స్, పిస్తా అండ్ వాటర్మెలన్ సీడ్స్ తీసుకున్నా. పెరుగు, గోధుమ పిండి, పాలు, బెల్లం అండ్ కోకో పౌడర్ అన్స్వీటెండ్ తీసుకున్నా. మీకు చాక్లెట్ ఫ్లేవర్ నచ్చకపోతే కోకో పౌడర్ స్కిప్ చేసేసుకొని ఓన్లీ గోధుమ పిండితో చేసుకోండి. అండ్ నెయ్యి యూస్ చేస్తున్నా నేను కేక్ చేయడానికి. టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది. ఫస్ట్ వన్ ఫోర్త్ కప్ నెయ్యి తీసుకోవాలి. దీనికోసం నేను నెయ్యి తీసుకొని మెల్ట్ చేసుకున్నా. గీ చాలా హెల్దీ కాబట్టి నేను కేక్లో గీ వేస్తున్నాను. నెక్స్ట్ హాఫ్ కప్ బాగా తురుముకున్న బెల్లంని వేసుకుని ఈ నెయ్యిని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను చేత్తోనే మిక్స్ చేస్తాను. మనం చేత్తో మిక్స్ చేయడం వల్ల మనకి బెల్లం మొత్తం కరిగిందో లేదో తెలిసిపోతుంది. And one fourth cup curd కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాను. ఒకవేళ మీకు చేత్తో మిక్స్ చేసుకోవడం కష్టంగా అనిపిస్తే మిక్సర్లో బ్లెండ్ చేసుకోండి ఫైన్ పేస్ట్ లాగా. అండ్ నేను మెష్ స్ట్రైనర్ పెట్టేసుకుని వన్ కప్ గోధుమ పిండి వేసుకుంటున్నాను. And two to three tables cocoa powder కూడా వేసుకుంటున్నాను, unsweetened cocoa powder. Chocolate flavour నచ్చకపోతే కోకో పౌడర్ స్కిప్ చేసేసుకోండి. అండ్ ఇందులో one teaspoon baking powder and half teaspoon baking soda వేసుకొని ఇది బాగా జల్లించుకోవాలి, ఏ లమ్స్ లేకుండా. మనకి ఫైన్ పౌడర్ అంతా వచ్చేసింది. ఇప్పుడు ఇది ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ నెక్స్ట్ ఇందులో కొంచెం కొంచెం లూక్ వామ్ మిల్క్ యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. లమ్స్ అనేది ఉండకూడదు, చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి, నేను వీడియోలో చూపించినట్టు. అండ్ ఇందులో నేను చాప్ చేసుకున్న కొన్ని డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నాను. నాకు త్రీ ఫోర్త్ కప్ మిల్క్ వరకు పడింది. నేను వన్ కప్ గోధుమ పిండికి హాఫ్ కప్ బెల్లం తురుము తీసుకున్నాను. మీకు ఎక్స్ట్రా స్వీట్నెస్ కావాలనుకుంటే త్రీ ఫోర్త్ కప్ వరకు బెల్లం తురుము తీసుకోండి. నా దగ్గర బేకింగ్ టిన్ లేదు, అందుకే నేను స్టీల్ దానిలో చేస్తున్నా. ఫస్ట్ గీ వేసి మొత్తం బాగా అప్లై చేసుకోండి.
నెక్స్ట్ గోధుమ పిండితో డస్టింగ్ చేసుకోవాలి మొత్తం. అలా చేయడం వల్ల మనకి కేక్ అతుక్కోకుండా బయటకు వచ్చేసింది. మనం బటర్ పేపర్ యూజ్ చేయట్లే కదా, సో బటర్ పేపర్ యూజ్ చేయనప్పుడు ఇలా గోధుమ పిండితో డస్టింగ్ చేసుకుంటే మన కేక్ అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఈ బ్యాటర్ అంతా ఇందులో వేసుకొని ట్యాప్ చేసుకోవాలి, సో that మనకి అందులో ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. నేను చేసిన ఈ కేక్కి వన్ కప్ గోధుమ పిండి, హాఫ్ కప్ బెల్లం తురుము, వన్ ఫోర్త్ కప్ పెరుగు, three fourth cup to one cup milk, one tablespoon baking powder and half teaspoon baking soda and two to three tablespoons cocoa powder and one fourth cup ghee use చేశాను. నెక్స్ట్ ఇలా కుక్కర్ పెట్టేసుకున్నాను నేను. బోటమ్ కొంచెం మందంగా ఉండాలి. దాంట్లో నేను డైరెక్ట్గా ఈ కేక్ టిన్ని ప్లేస్ చేయకుండా దానిపైన ప్లేట్ పెట్టి దానిపైన ఈ కేక్ టిన్ని ప్లేస్ చేస్తున్నాను. మన కేక్ మాడిపోకుండా ఉంటుంది ఇలాగా. ఫస్ట్ ఈ కుక్కర్ పెట్టుకున్నాం కదా, దీన్ని టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్నాక ఈ కేక్ టిన్ని పెట్టుకొని మనం twenty five to thirty minutes వరకు బేక్ చేసుకోవాలి. దీనిపైన మూత పెట్టేసుకున్నా అండ్ స్టీమ్ పోకుండా నేను పైన వెయిట్ పెడుతున్నాను. ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయ్యాక ఒక్కసారి లిడ్ తీసుకొని మనకి కుక్ అయిందో లేదో కేక్ చూసుకోవాలి. ఇలా టూత్పిక్ పెట్టి చూసాను, నాకైతే కేక్ అంటలేదు టూత్పిక్కి. సో అంటే మనకి కేక్ కుక్ అయినట్టే. ఇది చల్లారాక కేక్ బయటికి తీసుకొని అన్మౌల్డ్ చేసుకోవడమే. కేక్ చూడడానికి సూపర్ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ నేను వీడియోలో చూపిస్తున్నట్టు కేక్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారా, మనం బటర్ పేపర్ యూస్ చేయకపోయినా కేక్ ఎంత బాగా వచ్చిందో, అంటకుండా అసలు. నెక్స్ట్ వేరే ప్లేట్ హెల్ప్తో ట్రాన్ అదే రివర్స్ చేసుకోవడమే కేక్. అంతే, yummy and tasty healthy cake ready. చూడ్డానికి చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా సూపర్ ఉంది. అసలు లుక్ అయితే బేకరీ స్టైల్ లుక్ ఉంది, నాకు చాలా నచ్చింది లుక్. మన బర్త్డేస్ కానీ లేదా ఏదో స్పెషల్ అకేషన్స్ కానీ ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటే మన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒక్కసారి మీరు కూడా ఈ కేక్ ట్రై చేసి ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి నాకు. మైదా పిండి, పంచదార, ఆయిల్ ఇలాంటి అన్హెల్దీ ఇంగ్రీడియంట్స్ ఏమీ యూజ్ చేయకుండా అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్తోనే మన ఇంట్లో ఇలా కేక్ చేసుకొని హెల్దీగా తింటే చాలా బాగుంటుంది. ఇందులో ఏ ఒక్కటి అన్హెల్దీ ఇంగ్రీడియంట్ లేదు, అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్తోనే కేక్ చేశాను. సో ఈ కేక్ చాలా హెల్దీ అండ్ టేస్ట్ కూడా యమ్మీ యమ్మీగా ఉంది.
మీకు నా కేక్ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అవుతుంది. సో అందరికీ ఈ కేక్ రెసిపీ యూజ్ అవుతుంది. సో ఖచ్చితంగా లైక్ చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.